Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను చాలా రోజుల నుండి దాచుకున్న అమౌంట్ అయితే వరలక్ష్మి వ్రతం కోసం ఏవైనా కొన్ని ఐటమ్స్ కొందాము అని అయితే వెళ్తున్నానండి. అవి దేవుడి కోసం యూజ్ చేయాలి అని అనుకుంటున్నాను. ఏం కొంటానని తెలియదు, ఒక ఐడియా అయితే లేదు. బట్ అక్కడికి వెళ్ళాకైతే ఏం కొంటాను ఏంటనేది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఈ 20లు ఇవన్నీ కూడా నేను అమ్మవారికి కానీ ఎప్పుడైనా సరే ఇంట్లో పెడుతూ ఉండేవండి. ఇవి దేవుడి కోసం ఏదైనా కొందాము అనేసి అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే బాగుంటుందన్నమాట, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే నాకు సపోర్ట్గా ఉంటుంది.
అయితే కళ్యాణి వదిన వాళ్ళు యశ్వితకు పెట్టారు కదా, అవండి పట్టీలు ఇవి. వీటిని కూడా టైట్ అయిపోయేవి, చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇవైతే యశ్వితకి బార్సాలో వచ్చిన గిఫ్ట్ అండి. ఇవి కూడా టైట్, ఇవి చరిష్మావి పెట్టుకుని 1 వీక్కే కట్ అయిపోయేవి. ఇవి కూడా చేంజ్ చేస్తామన్నమాట. So friends, Charishma piggy bank amount, next నేను దాచుకున్న ఈ కొత్త నోట్ల కట్టలన్నీ కూడా నేను దాచుకున్న అమౌంట్ అండి. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా నేను వరలక్ష్మి వ్రతంకి కొత్త నోట్లు తెమ్మంటాను అనమాట. కట్ట అది అమ్మవారి దగ్గర పెట్టి చాలా ఒక 3-4 ఇయర్స్గా అలా ఉంచుకున్నానండి. ఇప్పుడు వాటిని అమ్మవారి కోసమే యూస్ చేద్దాము అని అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం కోసం ఏమైనా తీసుకుందాము అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉంటాం. ఇందులో చరిష్మా పిగ్గీ బ్యాంక్ అమౌంట్స్ చరిష్మాకే కొంటామండి, మిగతావి నావి నేను కొనుక్కుంటాను అనమాట. చూద్దాం ఏం కొంటాను ఏంటనేది అయితే ఐడియా లేదు, వెళ్తూ ఉన్నాను ప్రస్తుతానికి, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ చూడండి, స్మార్ట్గా రెడీ అయినారా? మా ఆయన ఫ్యాన్స్ ఎంతమంది చెప్పండి? నీకు ఫ్యాన్స్ ఉన్నారు జయమ్మ, ఎంతమంది? అలా చరిష్మా చూడండి, మా చిట్టి చూడండి, చిట్టి ఇదర్ ఇదర్.
ఇంకా ఫైనల్ అయితే గోల్డ్ షాప్కి అయితే వచ్చేసామండి. అక్కడ వీడియో ఎలవ్ లేదంట, నేను తీస్తూ ఉన్నాను. ఇంకా మధ్యలో అయితే ఆపేయమని చెప్పారనమాట. సో అందుకే ఆపేసాను. ఇంకా బయటకు వచ్చాకైతే వీడియో తీసానండి.
సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే అయిపోయిందనమాట షాపింగ్. గోల్డ్ సిల్వర్ షాపింగ్ అయిపోయింది. ఏం కొన్నాను అనేది ఇంటికి వెళ్ళి అయితే చూపిస్తానమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మవారి కోసం శారీ తీసుకుందామని అయితే వెళ్తున్నాము. శారీ తీసుకుంటాను, వరలక్ష్మి వ్రతం కోసం కొత్త శారీ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది వన్ వే రోడ్ అనమాట. క్లాత్ షాప్ వేరే దగ్గర ఉంది, వెళ్తూ ఉన్నాము. ఇక్కడ త్వరగా షాప్స్ అన్ని క్లోజ్ చేసేస్తారండి, కొంత టైమింగ్స్ అనమాట, గోల్డ్ సిల్వర్ అది. చిట్టి అలాగోనండి, ఒక ఫోటో తీస్తున్నాం. వీళ్ళు చిట్టికి తోసుకొని వెళ్ళిపోతాను.
Straight straight. So friends, gold silver తీసుకున్నది ఒక రోజు అండి, ఇదైతే ఇంకొక రోజు అనమాట. ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఉంటే అలాగే రిలయన్స్ స్మార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట, క్లాత్స్ నుంచి ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది అనమాట. ఫ్లోర్ ఫ్లోర్గా ఉంటుంది, మనకి ఏ ఫ్లోర్లో కావాలంటే ఆ ఫ్లోర్కి వెళ్ళొచ్చు అనమాట. ఆ విధంగా ఒకసారి వెళ్దామని చెప్తే ఇంకా వచ్చామన్నమాట. చరిష్మాకి అయితే ఆ రోజు హాలిడే, ఈవినింగ్ టైంలో స్టార్ట్ అయ్యామండి. అందరం కలిసి వచ్చాము. ఇంకా అవసరమైన ఐటమ్స్ అయితే తీసుకున్నాము. నేనైతే ఎక్కువగా తీయలేదు, లైట్ లైట్గా తీసాను. ఎందుకంటే ఇందులో తిరిగి తిరిగి అలసిపోతాం కానీ ఇంకా అట్లా ఉంటుంది అనమాట మార్ట్కి వెళ్తే. ఇంకా బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట. లోపల ఉన్న అసలు వర్షం పడుతుందన్న విషయమే తెలియలేదు. బయటకు వచ్చేసరికి ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా చల్లని క్లైమేట్ని ఆస్వాదిస్తూ అలా అయితే నేను వీడియో తీసాను అనమాట. చాలా బాగుంది క్లైమేట్ బయట అయితే. సో ఫ్రెండ్స్, ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంటికి వచ్చాక అయితే చూపిస్తున్నానండి ఏం తీసుకున్నాను ఏంటనేది. ఇవైతే వరలక్ష్మి వ్రతం కోసం అయితే తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే తీసుకున్నాను అనమాట. మీడియం సైజ్ అండి ఇవి. ఇదిగోండి ఇవైతే ఇవి ఎలా ఉన్నాయని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్యూర్ వెండి అండి. నెక్స్ట్ చరిష్మాకి అయితే పట్టీలు అండి, పట్టీలు తీసుకున్నాను అనమాట. జీ అండి చరిష్మాకి తీసుకున్న పట్టీలు అనమాట. ఇది తన కాలుకు పెట్టుకొని ఇప్పుడు చూపిస్తుంది అనమాట. చరిష్మా కోసం తీసుకున్న పట్టీలు. ఇది నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న కాసు అండి. ఇదైతే 22 క్యారెట్స్ బంగారం అండి. ఇదైతే 2 గ్రామ్స్. ఇదిగోండి సింగిల్ కాసు అండి, 22 క్యారెట్ బంగారము. వెయిట్ ఎంత అంటే 2 గ్రామ్స్ 540 గ్రామ్స్ అనమాట. 2.540 అండి గ్రామ్స్. మొత్తానికైతే తీసుకున్నామన్నమాట.
సో ఫ్రెండ్స్, నేనైతే స్నానం అయిపోయింది. ఇటు సైడ్ అయితే కొమ్ము శనగలు పెట్టానండి. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టాను పులిహోర కోసము. ఈ మధ్యలో అయితే అన్నం బియ్యం పాయసం చేయటం కోసం అయితే ఈ మధ్యలో పెట్టాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది వడపప్పు అండి. ఇదైతే సేమియా పాయసం అనమాట. ఇదైతే అన్నం పాయసం, అది పోపు పెట్టాలండి. ఇదైతే చెప్పాను కదా పులిహోర కోసం అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇది కూడా అయ్యిందనమాట. ఇప్పుడైతే పచ్చి జుడుములు అంటారు కదా గింజలు, నైట్ ఇవన్నీ ఒలిచి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇదైతే కర్రీ పెడతానమాట. నెక్స్ట్ ఇది పులిహోర కోసం అయితే చింతపండు నానబెట్టుకున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అయిపోయేవి అనమాట. 5:30 అవుతుంది. బెల్లం పాయసం, సేమియా పాయసం, పులిహోర 5 టైప్సే చేశానండి. చిన్నపాపతో నాకు అవ్వదు కాబట్టి ప్రస్తుతానికైతే ఇది. ఇందులో అయితే ఇంకా బెల్లం వేయాలి, వేస్తాను.
ఇప్పుడైతే దేవుడి గదిలోకి వచ్చానమాట. ఇప్పుడు దేవుడి గది పని చూడాలి, చేయాలి.
పూజ చేస్తామంటే ముందు నుండే ప్లానింగు, క్లీనింగు అండి. పూజ రోజు కూడా బిజీ అనమాట. పూజ అయ్యాక నెక్స్ట్ రోజు కూడా క్లీనింగ్ అంతా బిజీ. సో ఫ్రెండ్స్, నేనైతే ప్రసాదం అంతా వండి పెట్టేశాను కదా, ఇంకా దేవుడిని అరేంజ్ చేయడం కోసం అయితే నేనైతే అన్ని దగ్గరే పెట్టుకొని అయితే ఇంకా బొట్లు అవి పెడుతున్నానండి. మాటకి లేసేసరికి ఇంకా అయిపోతుంది నా పని అని చెప్పేసి ఏమి ఇంకా తిరగకుండా ఏం చేయకుండా మొత్తం నా చుట్టూ పెట్టుకొని అయితే అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా కూర్చొని ఎక్కువగా తిరగకుండా కాళ్ళు నొప్పులు తెచ్చుకోకూడదు అన్న టైప్లో ఈ విధంగా అయితే చేశానన్నమాట. ప్రస్తుతానికైతే బొట్లు అవి పెడుతూ ఉన్నానండి. ముందు చూడండి ఇలా ఉందన్నమాట క్లైమేట్, రెడీ చేసే ముందు అనమాట ఇలా ఉంది.
సో ఫ్రెండ్స్ చూడండి, 4కి లేచాను అనమాట. రెడీ చేసింది ఏమో కానీ ఇక్కడ సంత చూడండి, ఇదంతా క్లియర్ చేయాలి. అదిగో సో ఫ్రెండ్స్ చూడండి, చూపిస్తాను. ఇంకా అక్కడ వరకు అయితే అయ్యింది. ఇదిగోండి ఫ్రెండ్స్,
నేను తీసుకున్న కాసు అండి, ఇది అమ్మవారి కాసు అనమాట. ఇదిగోండి, ఈ ఏనుగులు, ఈ శివలింగం అయితే అమ్మిచ్చిందండి. నెక్స్ట్ అక్కడ వెండి పువ్వులు ఉన్నాయి చూడండి, వెండి పువ్వులు అయితే అత్తి ఇచ్చారనమాట.
ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా అవుతున్నాయి.
ఆ ముందు రోజు కానీ ఆ రోజు కానీ లేచి క్లీనింగ్ చేసే అంత కష్టం అనేది చక్కగా మనం రెడీ చేస్తే అమ్మవారిని చూడగానే ఆ కష్టం అంతా మర్చిపోతాం కదా. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మొత్తం రెడీ అయ్యేసరికి చాలా బాగుంది. నేను ఇదే వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అందరూ చాలా బాగా రెడీ చేశారండి, చాలా బాగుంది సిస్టర్ అనేసి అయితే కామెంట్స్ పెట్టారు. వీడియో కూడా బాగా వెళ్ళిందండి, 2 lakh దగ్గర వరకు వెళ్ళింది. 5000 కన్నా ఇంకా ఎక్కువే లైక్స్ వచ్చాయన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత కష్టానికి ఒక్క వీడియో అయినా వెళ్ళినందుకు I'm so happy అనమాట. పూజను కూడా చాలా అలంకరించాను, నాకు చాలా బాగా అనిపించింది. ఆ చిన్న చెంబులో అయితే పంచామృతం అండి, ఆ అమ్మ అయితే చిన్న చెంబు కొనేసి ఇచ్చిందనమాట. ఇవైతే వెండి పూలు. సో ఫ్రెండ్స్, ప్రతిసారి చెప్తున్నాను అనుకోకండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవుతుందన్నమాట. మీలాగే ఇంకొంతమంది చూస్తారు అనే ఒక ఆలోచన అండి. మీరు నన్ను సపోర్ట్ చేయాలనే ఆలోచన ఉంటే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది చాలా వాల్యూ అనమాట, అందుకోసమే మీకు లైక్ చేయమంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఇలానే సపోర్ట్ చేస్తూనండి, నేను ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటానన్నమాట. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నాదైతే 23K సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయ్యారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 23K subscribers అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామని కూర్చున్నాను అనమాట. అగరబత్తి దీపము వెలిగిస్తున్నాను, కథ కూడా చదివాను అనమాట. చరిష్మా వాళ్ళు పిల్లలండి, ఇంకా మార్నింగ్ ఏం లేపుతాను, చరిష్మాకి లేపాను. బట్ అయితే తనకి హెడ్ బాత్ నేనే చేపించాలండి. తనకి హెడ్ బాత్ చేసేసరికి ముహూర్తం అంటే కొంత సమయంలో చేయాలి, 9 లోపల చేయాలంటండి, లేదంటే 10:30 లోపల చేయాలంటే. అలాగని చెప్పేసి నేను ఇంకా 9 లోపలే చేసేసాను. అలాగని చెప్పేసి ఇంకా చరిష్మా స్నానం ఏం అవ్వలేదు. చిట్టిని ఇంకా చూసుకుంటూ ఉందనమాట, లెగిసిపోకుండా. తను లేచిందంటే పూజ ఇంకా అవ్వదు కదా, అలా అని చెప్పేసి నేను మా హస్బెండ్ కలిసి ఇద్దరం కలిసి పూజ అయితే చక్కగా చేసేసామన్నమాట. అనుకున్న టైంలో అయితే పూజ చక్కగా అయిపోయిందండి. కానీ చాలా కష్టమండి చిన్నపిల్లలు ఉన్న ఇంటిలో ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఇంత గ్రాండ్గా పూజ చేయడం అంటే మేనేజ్ చేసుకోవడం చాలా కష్టం అండి. నాకైతే 1 వీక్ నుండి కరెక్ట్గా నిద్ర లేదనమాట. అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని పడుకునేసరికి చాలా టైం అయ్యేది. మళ్ళీ మార్నింగ్ త్వరగా లేవడం, ఇలానే నా అసలు డే గడిచిపోతూ ఉండేదన్నమాట. ఈ బిజీ లైఫ్లో కూడా వీడియో తీస్తున్నానంటే అర్థం చేసుకోండి, మీ సపోర్ట్ వల్లేనండి. మీరు నాకు ఇంత స్ట్రాంగ్గా చేసింది మీరే ఫ్రెండ్స్. I'm so happy అనమాట. Thank you so much అండి. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. మీరు ఇలానే కామెంట్స్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలనేది మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. ఇంకైతే మేమైతే పూజ కూర్చున్నాము. చరిష్మా వాళ్ళ చెల్లిని ఆడిపిస్తూ ఉందన్నమాట. చక్కగా పూజ అయ్యింది. ఇదే వరలక్ష్మిని మైసూర్లో అందరూ చాలా బాగా చేస్తారండి. అందరూ కుంకుమ తీసుకోవడానికి పిలిచారనమాట. వెళ్ళిన ప్రతి దగ్గర కూడా నేను వీడియో తీశాను. వాళ్ళైతే ఇంకా గ్రాండ్గా అండి, చాలా గ్రాండ్గా రెడీ చేశారు. ఒక్కొక్కరైతే అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారంటే అంత బాగా అలంకరించారండి. వాళ్ళ ఓపికకి వాళ్ళు చేసే ప్రసాదాలు కూడా చాలా ఎక్కువ ఎక్కువ చేస్తారండి. అన్ని రకాల చేస్తారనమాట. వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలి. వాళ్ళతో పోలిస్తే నాకు ఓకే అనిపించింది అండి. ఓకే పర్వాలేదు, ఇంకా నేను ఇంకా చేయగలను అనే ఒక థాట్ అయితే వచ్చిందనమాట. వాళ్ళందరూ ఇక్కడ చాలా బాగా నమ్ముతారండి వరలక్ష్మి.
మహాముని శౌక్రుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు: ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. దాన్ని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి దేవలోకంలో స్త్రీలు
ఇక్కడ ఎలా చేస్తారంటే మనము గణేష్ పూజకి, వినాయక చవితికి వినాయకుడిని ఎలా తీసుకొస్తామో ఆ విధంగా అంత గ్రాండ్గా అనమాట డెకరేషన్ కానీ అలా చేసి 3 డేస్ వరకు ఉంచుతారనమాట. 3 డేస్ వరకు ఉంచి 3 డేస్ రోజు అనమాట తీసేస్తారనమాట పూజని. సేమ్ వినాయక చవితిని మనం ఎలా చేసుకుంటామో ఆ విధంగా అంత గ్రాండ్గా చేస్తారండి.
స్నానం చేసి ప్రతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలుగా కాకుండా ఇంత అనుకువగా నున్న.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే నా పూజ అయితే అయిపోయిందనమాట. చూడండి, పూజ అయితే ఇలా ఉందండి, చక్కగా ఉంది. మీరు కూడా పూజనైతే అమ్మవారిని అయితే దర్శించుకోండి. చూడండి, లక్ష్మీ అమ్మవారు ఉన్నారు ఇక్కడ. చూడండి, అమ్మవారు వచ్చారు, ఫ్లవర్ పడింది చూడండి. ఈ విధంగా అయితే నా పూజ అయితే జరుపుకున్నా. ఇదైతే ఉప్పు దీపం చెప్పాను కదా మీకు, ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దాని గురించి కూడా చెప్తాను. ఈ విధంగా అయితే నా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత గ్రాండ్గా చేస్తున్నారో వరలక్ష్మి పూజని ఇక్కడ మా ఎదురింటి అంకుల్ వాళ్ళు చేస్తున్నారండి. మొత్తం పూజ అంతా డెకరేషన్ అయ్యాకైతే మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ డెకరేషన్ అవుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, నేను పూజ చేసుకున్నానని మా చరిష్మా నాకు కూడా కట్టు, నాకు కూడా కట్టు అన్నదండి. అందుకే కట్టానమాట. ఇష్టం అంట అలాగా, సరేలే మంచిదే కదా అని చెప్పేసి కట్టాను. ఇదిగోండి చిట్టు అక్కడ ఉంది.
సో ఫ్రెండ్స్, నా పూజ అంతా అయ్యాక లావణ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. చూడండి లావణ్య వదిన ఎంత బాగా రెడీ చేసిందో, అసలు ఎంత బాగుందో కదా. చూడండి, మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఆ వదినకి కూడా అబ్బో హ్యాట్సప్ చెప్పాలండి. అన్ని రకాల వంటలు వండి ఆ ఇల్లుని చూసుకుంటూ ఇంత గ్రాండ్గా అలంకరించింది. వదిన కూడా చాలా త్వరగా లేచి ఇంత బాగా రెడీ చేసింది అనమాట. చూశారు కదా ఎంత అందంగా ఉందో. నాకైతే చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి, చాలా అందంగా చేశారు. ఇక్కడ అందరూ ఈ విధంగానే చేస్తారనమాట. చూసారు కదా, ఫుల్ డెకరేషన్తో పాటు అమ్మవారిని అలంకార విధానం అయితే చాలా బాగుంది. అసలు చూస్తుంటేనే అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. మనం ఇన్ని 2 రోజుల కష్టం అంతా మర్చిపోతామండి. నేను వెళ్ళేసరికి వదిన వాళ్ళ పూజ కూడా అయిపోయిందనమాట.
ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ರು. ಹಾ, ಸೂಪರು. ಸ್ಯಾರಿ ಚೆನ್ನಾಗಿ ವೇರ್ ಮಾಡಿದ್ರು.
ఇక్కడ మా వీధిలో ఆంటీ అండి తాంబూలం ఇవ్వడానికి పిలిచారనమాట. చెప్పాను కదా, వెళ్ళిన ప్రతి దగ్గర కూడా వీడియో తీశాను. చూడండి ఎంత బాగా అలంకరించారో. బయట ముగ్గు కూడా కలర్స్ వేశారండి. ఇంకా చరిష్మా వాళ్ళ నాన్న అయితే అమెజాన్ ప్రైమ్లో ఏదో మూవీ వేశారు, చూసుకుంటూ ఉన్నారనమాట. చిట్టు అయితే అస్సలు ఉండడం లేదు.
ఆగాలి ఆగాలి, ఏ స్టాప్ చిట్టి.
సో ఫ్రెండ్స్, ఇదే అయితే మా ఎదురింటి అంకుల్ వాళ్ళదండి. చెప్పాను కదా ముందే ఫ్లవర్స్తో వాటితో డెకరేషన్ చేస్తున్నారు, స్టార్టింగ్లో అలా ఉందని చెప్పేసి. ఫైనల్గా అయితే చూడండి అమ్మవారిని ఇలా అలంకరించారనమాట. మీకు ఫైనలీ బ్యాక్ సైడ్ ఉన్నవి ఫ్లవర్స్ పెట్టింది ప్రిపేర్ చేస్తున్నప్పుడు చూపించాను. ఫైనల్గా అయితే చూడండి అన్ని రకాలు పెడతారండి ప్రసాదం కానీ ఎంత బాగా రెడీ చేశారో.
ఫ్రెండ్స్ చూడండి, మార్నింగ్ 4కి లేచాను, వీళ్ళందరూ పడుకున్నారు.
ఇప్పుడు టైం ఏమో 10 అవుతుంది. ఇప్పుడు ఆడుతుంది, అందరికి లేపుతుంది వెళ్ళి. పొట్టిదే, ఈ పొట్టిదే వెళ్ళి అందరికి లేపుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, కళ్ళు నలుపుతుంది, గంట అయింది, పడుకోదు. నాకు నిద్ర వస్తుంది చిట్టే, ప్లీజ్ పడుకుందమా, పడుకుందమా, పడుకుందమా? ఆడితే.
ఫ్రెండ్స్, ఇది సాటర్డే అనమాట. చరిష్మా స్కూల్కి రెడీ అయ్యింది. ఇంకైతే నేను స్నానం అంతా చేసేసి, చూసారు కదా, ఈ పూజ అంతా ఎత్తి క్లీన్ చేయాలన్నమాట. పూజ చేసుకోవడం కాదండి, తర్వాత క్లీనింగ్ చేసే ప్రాసెస్ ఉంటుంది చూడది. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అటుకులు పూహ అండి, పూహ ప్రిపేర్ చేశాను. తిన్నది, వెళ్తుంది. బాయ్ చిన్ను.
సో ఫ్రెండ్స్, ఫ్రైడే పూజ అయిపోయింది, సాటర్డే అనమాట. ఇంకా అంతా తీసేసి మొత్తం వచ్చేసేసి ఈరోజు అయితే దీపం పెట్టుకోవాలి కదా, ఇంకైతే అన్నీ తీస్తూ ఉన్నాను. ఇంతలో పనమ్మ వచ్చిందనమాట, పని చేస్తూ ఉంది.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మొత్తం క్లీన్ చేసేసి అయితే దీపం పెట్టాను. ఇంకా అక్కడ ఉన్నాయండి వెండి వస్తువులు అనమాట, అవన్నీ క్లీన్ చేయాలి. ఇక ప్రస్తుతానికైతే దీపం అయ్యింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ టైం అనమాట. చరిష్మా మ్యాగీ చేయమన్నదండి, చేశాను, తింటూ ఉన్నారు. ఇగోండి Maggi.
So friends, prank video చేస్తాను, ఎవరైనా సజెస్ట్ చేయండి అని అడిగాను ఫ్రెండ్స్. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.